హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన హనుతేజ్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం 10 నిమిషాల్లో రెడీ అయ్యే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కేజీలు చేప ముక్కలు, 5 ఉల్లిపాయల నుంచి తీసుకున్న పేస్టు, పచ్చిమిర్చి 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు, కారం 3 స్పూన్లు, పసుపు 1 స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, చింతపండు రసం 1 కప్పు, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 100 గ్రాములు. చేపల పులుసు టేస్ట్గా రావడం కోసం ఆవకాయ పచ్చడిలో ఉన్న ఆయిల్ 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర తయారు చేసుకోవడం కోసం ఒక పెద్ద బాండిల్ని తీసుకుని దాంట్లో చేప ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడినంతగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ఆయిల్, ఆవకాయ పచ్చడిలో ఉన్న ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసం కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చేపలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే మన చేపల కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన Hanutej Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.